తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పొగాకు ఉత్పత్తుల వినియోగంపై అవగాహన కార్యక్రమాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి సారథ్యంలో విద్యార్థులచే నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రార్థన సమయంలో సామూహిక పొగాకు వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పందలపాక గ్రామ పురవీధులలో పొగాకు వ్యతిరేక నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. పందలపాక దూదిమిల్లు వద్ద విద్యార్థులు, ఉపాధ్యాయులు మానవహారాన్ని నిర్మించి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా నినాదాలు చేశారు. విద్యార్థులచే పొగాకు వ్యతిరేకతకు కట్టుబడి ఉంటామని గ్రామస్తులచే సంతకాలు సేకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చాలా మంది పొగాకు ఉత్పత్తులను విరివిగా ఉపయోగించి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వీటి వాడకం వల్ల నోరు, జీర్ణాశయం, పేగులకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని, కాలేయం దెబ్బతింటుందని, అనేక వ్యాధులు ప్రబలుతాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా నేను, నా కుటుంబం, నా సమాజం అనే విధంగా ఆలోచించి పొగాకు రహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోణాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రి వీర్రెడ్డి, సూర్యచంద్ర, రమణ, శేఖర్, నాగరత్నం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈరోజు శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు మరి పొగాకు నిర్మూలన అవగాహన కార్యక్రమాన్ని మా వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో పిల్లలచే మరి గ్రామంలో ర్యాలీగా చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి ఈరోజు విద్యార్థులందరూ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి మరి ప్రజలందరికీ కూడా ఈ పొగాకు వల్ల ఉత్పత్తుల వల్ల కలిగే నష్టాల్ని వివరించి వాటి వల్ల వచ్చే అనర్థాలని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి విద్యార్థులందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కుటుంబంలో కూడా సంతకాలు సేకరించి మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది.